ఛానలుకి స్వాగతం. శంకుపుష్పం చెట్టు మీ ఇంట్లో ఉందా? అయితే ఏం జరుగుతుందో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. అయితే ఈ వీడియోలో మనం శంకుపుష్పం చెట్టు మీ ఇంట్లో ఉండటం వల్ల మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా, శంకుపుష్పం చెట్టు వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి, అలాగే దానివల్ల మనకేదైనా నష్టం జరుగుతుందా, ఇంట్లో పెంచుకోవటం మంచిదా కాదా, ఈ పూర్తి విషయాలు అన్నీ కూడా ఈరోజు వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శంకుపుష్పం చెట్టు అనేది మనకు చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. పుష్పించే మొక్కల్లో ఫాబేసి కుటుంబానికి చెందిన తీగ జాతికి చెందిన మొక్క ఇది. దీన్ని సంస్కృతంలో గిరికర్ణిక అని కూడా పిలుస్తారు. విష్ణుక్రాంత వృక్షానికి చెందింది. హిందీలో అపరాజిత అని అంటారు. వినాయక చవితి రోజు చేసుకునే వరసిద్ధి వినాయక ఏకవింశతి పత్రి పూజా క్రమంలో ఈ ఆకు పదవది. ఈ మొక్కలు ఆసియా ఖండానికి చెందినవి. తర్వాత ప్రపంచమంతా కూడా విస్తరించాయి. ఈ చెట్టు గుబురు చెట్టుగా పెరుగుతుంది. తమిళం, తెలుగు, మలయాళం భాషల్లో దీని పేరు శంఖం నుండి వచ్చింది. అయితే ఈ పుష్పం దేవుడి పూజకు ఎంత పవిత్రమైందని భావిస్తారో అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. ఈ పువ్వులు నీలిరంగు, తెలుపు రంగు కలిసి ఉంటాయి. శంకుపుష్ప మొక్కలను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా పోయి ఐశ్వర్యం కలుగుతుంది. శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి, శనీశ్వరుడికి చాలా ఇష్టమైనటువంటి పువ్వులు ఇవి. ఎవరైతే శంకుపూల చెట్టు ఇంట్లో పెంచుకుంటారో ఆ కుటుంబంపై శ్రీ మహావిష్ణువు, అలాగే లక్ష్మీదేవి, అలాగే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం ఉంటుంది అనేది ఒక ప్రధానమైన నమ్మకం. అలాగే శంకుపూల చెట్టు శనీశ్వరుడితో ఉంటుందని కూడా చెబుతారు. కాబట్టి ఆ శనీశ్వరుడి అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. ఈ పువ్వు నీలం రంగులో ఉంటుంది. ఎవరి ఇంట్లో అయితే శంకుపూల చెట్టు ఉంటుందో వారు డబ్బు బాగా సంపాదిస్తారు. ఆర్థిక ప్రవాహం అనేది వారి ఇంట్లో ఉంటుంది. సోమవారం రోజు ఐదు శంకుపూలను తీసుకుని వాటిని నదిలో కాని లేదా పారే నీటిలో కాని కలిపితే ఆర్థిక ఇబ్బందులనేవి తీరతాయి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు హనుమంతుడికి శంకుపూలతో పూజ చేయండి. మీ ఇబ్బందులు అన్నీ కూడా తీరిపోతాయి. వ్యాపారంలో అభివృద్ధిని కూడా మీరు సాధిస్తారు. అంతేకాకుండా శంకుపూలు శివభగవానుడికి కూడా ఎంతో ప్రీతికరమైనవి. డబ్బు సమస్యలు అధిగమించటానికి గాను సోమవారం రోజు శివలింగానికి ఈ పూలను సమర్పించండి. ఇక అన్నింటికంటే ముఖ్యమైంది ఏంటి అంటే కనుక శనివారం రోజు శనిదేవుడికి ఈ శంకు పుష్పాలను సమర్పించండి. ఇలా ఎవరైతే చేస్తారో వారి జాతకంలో ఉన్నటువంటి శని స్థానాన్ని బలపరుస్తుంది. శనిదేవుడు మీకు అత్యుత్తమమైన ఫలితాలను కలిగిస్తాడు. మీకు డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు.
ఉద్యోగం ఏదైనా సరే సమస్యలు ఉంటే కనుక ఈ శంకుపూలతో పూజ చేయండి. శ్రీ మహావిష్ణువు మీకు ఆ సమస్యలన్నింటి నుండి కూడా విముక్తి కల్పిస్తాడు. అలాగే ఉద్యోగంలో ఎటువంటి ప్రమోషన్ రాకపోయినా, అలాగే ఇతరత్ర ఏ సమస్యలు ఉన్నా కానీ ఎలాంటి సమస్యలకైనా ఒకటే పరిష్కారం, శంకుపూలతో శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించటం. ఎందుకంటే దేవతలకు ఎంతో ప్రీతిపాత్రమైనవి ఈ పూలు అనేవి. ఈ శంకుపూలతో ఇలా ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎనలేని సహాయాన్ని మనకి అందిస్తూ ఉంటాయి ఈ శంకు పుష్పాలు. అందుకే ఇంటికి ఒక చెట్టు ఉండాలని చాలామంది చెబుతూ ఉంటారు. శంకు పువ్వులను కొన్ని రోజుల క్రితం వరకు కేవలం అందం కోసం పెంచుకునే మొక్కగానే మనలో చాలామందికి తెలుసు. అయితే ఈ మధ్యకాలంలో ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తుందని కొన్ని ప్రయోగాలు నిరూపించాయి. ఈ మొక్కను మన దేశంలో పూర్వకాలంలో ఆయుర్వేద వైద్యంలో ఎక్కువగా ఉపయోగించేవారు. మళ్లీ ఇప్పుడు అనేక పరిశోధనల అనంతరం మళ్లీ ఆరోగ్యానికి శంఖపుష్పం ఉపయోగపడుతుందని శాస్త్రవేత్తలు కూడా చెబుతున్నారు. ఇక శంకు మొక్కను ఎక్కువగా ఫుడ్ కలర్గాను, టీగాను ఉపయోగించడం వల్ల బాగా పాపులరైంది. శంకు మొక్క పువ్వులే కాకుండా వేరు, కాండం, ఆకులు ఇలా మొక్కలు అన్ని భాగాలు కూడా ఆయుర్వేద వైద్యంలో ఎంతగానో ఉపయోగపడతాయి. శంకు పుష్పాలు, ఆకులు, వేళ్లతో చేసిన పొడి జ్ఞాపక శక్తిని పెంచడంతో పాటు వయసు పెరిగే కొద్దీ వచ్చే అల్జీమర్స్ నుండి కూడా మనల్ని రక్షిస్తుంది. శంకు పువ్వుల్లో ఉండే ఆర్గనీలోలిన్ అనే పదార్థం మెదడు పనితీరు మీద పనిచేసి మతిమరుపును తగ్గించడంలో సహాయపడుతుంది. స్ఫురణ శక్తిని పెంచే సామర్థ్యం ఉన్న ఏకైక మూలిక శంకు పుష్పం అని ఆయుర్వేద వైద్యులు చెబుతున్నారు. ఇప్పుడున్న కాలంలో నిద్రలేమి, డిప్రెషన్ వంటి సమస్యలతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ నిద్రలేమి, డిప్రెషన్ వంటి సమస్యలకు శంకుపూల టీ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఆమ్లాన్ని తొలగించి యాంటీ ఆక్సిడెంట్గా కూడా ఇది పనిచేస్తుంది. చర్మాన్ని సంరక్షిస్తుంది. శ్వాస సంబంధిత రోగాలు, హృద్రోగాలను నయం చేస్తుంది. ఎవరికైనా దెబ్బలు తగిలి వాపు వచ్చిన సమయంలో ఈ నీలపు శంకు పువ్వుల చెట్టు ఆకులతో పసుపును కలిపి రుబ్బి ఆ వాపుపై పెట్టి కట్టుకడితే వాపు కూడా తగ్గిపోతుంది. దీన్ని చాలా శతాబ్దాలుగా ఆయుర్వేదంలో వివిధ రకాలైన రోగాల చికిత్సలో ఉపయోగిస్తున్నారు. దీని వేరు విరేచనాకారి, మూత్రం సాఫీగా రావటానికి కూడా తోడ్పడుతుంది. శంకు పువ్వుల్లో ఉండే ప్రోయంతోసైనిడిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ కంటి నరాల్లో కంటి సరఫరా బాగా జరిగేలా చేసి రెటీనా దెబ్బతినకుండా కాపాడటమే కాకుండా గ్లకోమా వంటి శాంతి సమస్యలు రాకుండా చేస్తుంది. శంకు పువ్వుల్లో ఉండే క్యూయర్సెటిన్ అనే ఫ్లవనాయిడ్ జుట్టు తొందరగా తెల్లబడకుండా చేస్తుంది. చర్మంలో కొల్లాజాన్ ఉత్పత్తిని పెంచి చర్మం మీద ముడతలు రాకుండా చేస్తుంది.
ఈ పువ్వు మధుమేహ రోగులకు కూడా చాలా సహాయం చేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉండేలా చేస్తుంది. ఈ పూల కషాయాన్ని తాగితే నెలసరి ఇబ్బందులు కూడా తగ్గిపోతాయి. విష పదార్థాలకు విరుగుడుగా వేళ్లతో చేసిన మందులను పూర్వం రోజుల్లో ఇచ్చేవారట. సోరియాసిస్ వంటి చర్మ సమస్యలు తగ్గించే సామర్థ్యం కూడా ఈ మొక్కకు ఉంది. ఈ మొక్కతో ఇంకా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. వారంలో రెండుసార్లు పరగడుపున శంకుపూలను మరిగించి ఆ కషాయాన్ని తాగితే శరీరంలోని టాక్సిన్లన్నీ తొలగిపోయి జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. మలబద్ధకం, వాంతులు, వికారం వంటి సమస్యలు తగ్గిపోతాయి. మహిళలకు గర్భ సంబంధిత రోగాలను నయం చేయటంలో శంకు పువ్వులు చాలా ఉత్తమంగా పనిచేస్తాయి. నెలసరి సమస్యలు, సంతానలేమి, యూరినల్ ఇన్ఫెక్షన్లను దూరం చేసుకోవాలంటే శంకు పువ్వులను ఎండబెట్టి తీసుకోవటం ద్వారా మంచి ఫలితం ఉంటుంది. ఈ మొక్క పువ్వులో ప్రొయాంతోసైనిడ్ అనే యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి కంటి నరాల్లో రక్త సరఫరాను మెరుగుపరిచి కంటి ఇన్ఫెక్షన్లను తగ్గించి కంటి చూపును పెంచుతాయి. కాబట్టి ఈ పూల టీని సేవించటం చాలా మంచిది. ఈ మొక్క పూలతో తయారు చేసినటువంటి టీని తాగితే ఇన్ఫెక్షన్ కారణంగా వచ్చే జలుబు, దగ్గు, జ్వరం వంటి సమస్యలు కూడా తగ్గుతాయి. ఇన్ఫెక్షన్లు దరిచేరకుండా ఇది కాపాడుతుంది. ఈ పూల కషాయాన్ని లేదా టీని తాగితే ఆకలి నియంత్రణలో ఉంటుంది. శరీరంలో కొలెస్ట్రాల్ శాతాన్ని తగ్గించి బరువును కూడా తగ్గిస్తుంది. శరీరంలో మంచి కొలెస్ట్రాల్ శాతాన్ని పెంచుతుంది. ఈ పువ్వును కానీ లేదా ఆకును కానీ నోట్లో వేసుకుని నమలవచ్చు. లేదా నీటిలో ఆకులు కానీ లేదా పువ్వులు కానీ లేదా శంకు మొక్కలో ఏ భాగాన్నైనా నీటిలో వేసి మరిగించి ఆ కషాయాన్ని వడగట్టి తాగవచ్చు. ఒక గ్లాసెడు నీటిలో ఐదు నీలపు శంకు పువ్వులను వేసి పది నిమిషాలు నానబెట్టి ఆ నీటిని తేనెతో కలుపుకొని తాగితే ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుతుంది. అయితే ఈ పానీయాన్ని మాసానికి ఒకసారి వినియోగిస్తే మంచిదని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. నీలం రంగులో ఉండే శంకు పూలను ఎండబట్టి పొడి రూపంలో నిల్వ చేసి ఫుడ్ కలర్గా అనేక రకాల స్వీట్లు, కేకులు, ఐస్ క్రీమ్స్ వంటి వాటిల్లో విరివిగా వాడుతున్నారు. ముఖ్యంగా థాయిలాండ్, చైనా, ఆసియా వంటి దేశాల్లోని స్టార్ హోటల్స్లో, రాయల్ ఫుడ్స్లో దీన్ని ఎక్కువగా వాడుతున్నారు. మన పూర్వీకులు ఈ శంకు మొక్కను బాగా వాడి ఈ ప్రయోజనాలను పొందేవారు. ఈ మధ్య జరిగిన పరిశోధనల్లో కూడా ఈ విషయం నిరూపణ అయింది. కాబట్టి మీ ఇంట్లో శంకు పుష్పం యొక్క మొక్క లేకపోతే కనుక వెంటనే తెచ్చి ఇంట్లో నాటుకోండి. దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక పరంగా కూడా ఈ యొక్క మొక్క వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఎందుకంటే దేవతలందరికీ కూడా ప్రీతిపాత్రమైనవి ఈ యొక్క శంకు పుష్పాలు అనేవి. కాబట్టి ఈ యొక్క శంకు పుష్పాలతో దేవతలను ఆరాధించటం ద్వారా సకల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మీరు ఈ శంకు పుష్పాలతో ఆ దేవ దేవతలకి పూజలు చేయండి. మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే దీనివల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. చూశారు కదండి, శంకుపుష్పం మొక్క మీ ఇంట్లో ఉండటం వల్ల మీకు మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా? అలాగే ఈ మొక్క వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి? ఈ పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.